కాకరకాయ ఫ్రై ఇలా చేస్తే అస్సలు చేదుండదండి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. ఇదంతా కూడా మనం ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అదే బాండీలో మన కాకరకాయ ముక్కలు వేయించుకోవాలి. ఇలా కొంచెం పౌడర్ కింద చేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం ముక్క, వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలన్నమాట. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మన కాకరకాయ ముక్కలు బాగా వేగనివ్వాలి. కొంచెం బాగా వేగిన తర్వాత మన రుబ్బి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది ఆ విధంగా ఖాళీ చేసుకుని మధ్యలో వేసుకుని బాగా వేయించేసుకోవాలండి. మనం ఈ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ముక్కలు ఇవి రెండు కూడా బాగా మిక్స్ చేసుకుని తర్వాత మెల్లగా సిమ్లో మగ్గనివ్వాలండి. సిమ్లో మగ్గితేనే ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మనం మూత పెట్టేసుకుని మగ్గనిస్తే ఇంకా చాలా బాగుంటుందండి. అస్సలు చేదు తెలియదు అనమాట ఇలా వండితే. లాస్ట్లో ఉడికిపోయిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఒక చెక్క నిమ్మకాయ రసం పిండుకుంటే ఆ రుచే వేరండి.